ఇవాళ రాత్రి జరిగిన సంఘటన నాతోని మామూలుది కాదు అది. సిరిసిల్లకెళ్ళి అంబులెన్స్లో వచ్చిన.
ఆడ కూడా కూర్చోడే గిట్ల పడితే గిట్ల కొట్టి గిట్ల చేసి గిట్ల
మీద ఇంటికి పోతామో లేకపోతే పైకి పోతామో. డే 2 అన్నట్టు ఇది. అంటే ఇది ఎట్లా అంటే ప్రతి ఒక్క రోజు ఒక గుణపాఠం అవుతుంది హాస్పిటల్లో నాకు. నిన్న ఒక రకంగా గడిచింది రోజు, ఇవాళ డే 2, ఇవాళ ఒక రకంగా నడుస్తుంది. అపోలో సిబ్బంది మాత్రం బ్రహ్మాండంగా పనిచేసి ఉన్నంతసేపు మంచి అంతా బ్రహ్మాండంగా ఉంది. Apollo tablets, Apollo soap, Apollo dress, Apollo food, Apollo tiffin, each and everything పేషెంట్కి అన్నీ అపోలోనే. క్రైమ్ చేయకుర్రి. మేబీ ఇది నా లాస్ట్ వీడియో కూడా కావచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు నేను ఆపరేషన్ ఉంది నాకు, ఇప్పుడు దీనికి స్టంట్ ఎత్తారంట. ఈ వీడియో అప్లోడ్ అయిందంటే నేను బతుకున్నా అన్నట్టు, లేకపోతే మాత్రం చనిపోయినట్టే. యాంజియోగ్రామ్ వేసినాక స్టంట్లు ఉంటే స్టంట్లు వేసుకోవాలి. ఇంకేమైనా ప్రాబ్లం వస్తే నా కుటుంబం ఏడికెళ్ళి తెస్తే, నేను మధ్యతరగతి కుటుంబం, నాకు నలుగురు పిల్లలు, నా పరిస్థితి వేరే ఉంది. ఇప్పుడు ఒకప్పుడు తిరిగేటప్పుడు తిరిగిన అందరితోనే అందరు వచ్చిర్రు, జమ అయ్యారు. కానీ ఈ టైంలో నాకు పరిస్థితిలో బాగాలేదంటే ఎవరు వస్తలేరు. అదే ఆరోగ్యశ్రీలో జాయిన్ అయ్యిండు, నేను కూడా ఆరోగ్యశ్రీలో జాయిన్ అయినా. కానీ ఇప్పటి అయితే వేరే ఉన్నాయి. కానీ ఒకప్పుడు ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ ప్రభుత్వమే. నేను తెలంగాణ బిడ్డను మాట్లాడుతున్నా, ఆంధ్ర బిడ్డకు చేతులెత్తి మొక్కినా తక్కువనే వైఎస్ రాజశేఖర రెడ్డి. అటువంటి లీడర్ని నేను ఇంతవరకు చూడలేను. అవ్వ చెప్పి ఏడ్చి చెప్పినా ఇల్లే, మా అయ్య చెప్పినా ఇల్లే చిన్నప్పటి నుంచి. కానీ ఇలా బాధపడుతున్నా. ఎమర్జెన్సీలో వచ్చినప్పుడు స్పాట్లా అన్న రాగానే నాకు బ్లడ్ తొందరగా తీసేసి తొందరగా చెకప్ చేయించి తొందరగా తీసుకొచ్చి రిజల్ట్ ఇచ్చిన అన్న. కొంతమంది గలీజ్ గాళ్ళు చిన్న చిన్న పోరాల గాంజాయి అలవాటు చేస్తారు. ఇదే డేంజర్ రా సిగరెట్ తాగుడు అంటే, వాళ్ళ గాంజా తాగి వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తారు తాగిపించి. మా అమ్మ ఏడ్చుడు, నా చెల్లి ఏడ్చుడు, నా కొడుకులు ఏడ్చుడు, నాకు ఇదంతా ఒక బాధ, పెయిన్. మీకు తెలియదు, ఏదో తాగిన మైకంలో పోయి వాడిని కొట్టుడు, తాగిన మైకంలో ఈయన్ని గుచ్చుడు, తాగిన మైకంలో తలకాయలు వల కొట్టుడు, తాగినాక వానితో ఏమవుతుంది, ఈయనతో ఏమవుతుంది. జీవితంలో ఎవరైనా సరే 30 సంవత్సరాలు దాటినాక ఏం పీకలేం మనం, గుర్తుపెట్టుకోరు. నేనైతే చెప్తున్నా, చేతులెత్తి మొక్కుతున్నా, సలాం చేస్తున్నా, సంజో ఇవన్నీ ఏవి ఉండయి. స్మోకింగ్ అద్దు, బాగా డేంజర్ అంట అది. ఎప్పుడు తాగుతున్నామని చెప్పి ఇట్లా తాగిన ఎన్ని వీడియోలు తీసినా మీకు తెలియదా? పోయిన సబ్స్క్రైబర్లకు అండ్ నా ఫాలోవర్స్కి అయితే దోకా లేదు. మంచిగా ఏడవైనా బాగా మంది గుర్తుపట్టేస్తున్నారు. హాస్పిటల్లో కూడా, అపోలో హాస్పిటల్లో కరీంనగర్లో డాక్టర్లు కానీ దాంట్లో పనిచేసే సిబ్బంది కానీ అందరు వచ్చి మందలు ఇచ్చిర్రు. కానీ ఏం లాభం, అర్థమైందా? ఏం లేదు, సెలబ్రిటీ గిలబ్రిటీ ఏం లేదు. పైసా పైసా సంపాదించి పెట్టుకోవాలి. నేను లేపిన అడ్డమైన వాళ్ళ గురించి పైసా మొత్తం, కానీ ఇలా నాకే ట్రీట్మెంట్ కంటే పైసలు లేవు. అంటే పరిస్థితి అట్లా ఉంది, అప్పులు చేసే పరిస్థితికి వచ్చింది. ఆరోగ్యాన్ని కాపాడుకోరు మిత్రులారా. Moees Bhai సందేశం ఇదే. మా అయ్య ఆటో నడిపి కష్టపడి ఇల్లు కట్టి పెట్టిండు, ఇప్పుడు కూడా అదే ఇంట్లో ఉంటాను. కానీ ఇక్కడ నేను సంపాదించి పెట్టింది.
చెప్పేది ఏంటంటే ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడుర్రి. ఆల్రెడీ నేను డాక్టర్లు వద్దన్నా కానీ కొంచెం గోళీలు వేసుకోగానే డిశ్చార్జ్ అయిపోయినా. ఏ పోనీ అని చెప్పి 20,000 కట్టి డిశ్చార్జ్ అయిపోయినా. అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ అడ్మిట్ అయినా. ఇది సెకండ్ టైం అడ్మిట్ అయినా వచ్చి మళ్ళీ హాస్పిటల్లో. సో మీరు పూర్తి వీడియో చూడరు. ఫస్ట్ అడ్మిట్ అయినాక ఏమేం జరిగింది అంతా అయిపోయినాక పోయినాక ఏమేం జరిగింది చూడరు. ఇది పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కింద అన్నీ వస్తాయి వీడియోలు. నా హాస్పిటల్ హెల్త్ కేర్ ఎట్లుంది అనేది ఇప్పటికి కూడా చూడవచ్చు. చల్లటి ఫ్యాన్లు నడుతున్నా కానీ చెమటలు వస్తున్నాయి. సో ప్రస్తుతానికైతే వీడియో మొత్తం చూడుర్రి. ఫస్ట్ టైం అడ్మిట్ అయినా బాగా ఇక ఎట్లుంటే మన యాటిట్యూడ్ లెవెల్, అది యాటిట్యూడ్ లెవెల్ ఎక్కువైపోయింది. మస్తి మొత్తం మళ్ళీ దిగింది. మళ్ళీ అదే రాత్రి పట్టుకొని వచ్చి హాస్పిటల్లో మళ్ళీ హాస్పిటల్ వేసిర్రు. సో వీడియో మాత్రం మొత్తం స్కిప్ చేయకుండా చూడుర్రి. దీని తర్వాత సెకండ్ వీడియో వస్తుంది. ఫస్ట్ వీడియో అయితే నేను వచ్చినప్పుడు ఇది ఉందన్నమాట. సో ప్రస్తుతానికైతే అపోలో హాస్పిటల్కి వచ్చినాం దోస్తులు. ఈ సిగరెట్లు తాగడం వల్ల, ఈ అడ్డమైన తిండి వీడియోల కోసం తినడం వల్ల ఇవాళ మొత్తం ఆరోగ్యం డ్యామేజ్ అయిపోయింది. అది చికెన్లు, మటన్లు, మసాలాలు, అడ్డం దొడ్డం, మండి బిండి అనుకుంటా తిని తిని ఇవాళ మొత్తం ఆరోగ్యం మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఫస్ట్ ముచ్చట ఏంటంటే, నేను అనేది ఏంటంటే అర్థం చేసుకోరు. ఇప్పుడు ఇగో ఈ పిల్లాడు కూడా ఉన్నాడు, జగిత్యాల పిల్లాడు, జగిత్యాల ఉంటాడు. ఈయన కిడ్నీలలో స్టోన్స్ వచ్చినాయి. అంటే ఈయన నీళ్ళు ఎక్కువ తాగాడు. అంటే వీటన్ని మనం ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేస్తాం. ఈయన ఏజ్ ఎంత తక్కువ ఉంది చూడుర్రి. అంటే పరిస్థితులు మంచి లేవు ఇవాళ రేపు. ఎవరు ఉన్నారు మనల్ని ఇప్పుడు పట్టుకునేడు హాస్పిటల్లో? భార్య పిల్లలు తప్పితే ఎవరన్నా ఉన్నారా? మన అయ్య వాళ్ళు తప్పితే ఎవరన్నా వచ్చిరా? ఏదైనా దోస్తులా నిన్ను మందలిచ్చిండా? చేసిండా ఎవడన్నా? ఎవడు ఏం చేయడు. నా పరిస్థితి కూడా అదే. నా తల్లి ఉంది, అంతకు మించి నా బ్రదర్ ఒకడు బ్రదర్ వచ్చిండు, నా కొడుకు వచ్చిండు. సో ప్రస్తుతానికి అయితే ఇదన్నట్టు. ఇప్పుడు నాకు ఎంజియోగ్రామ్ చేస్తా అని చెప్పారు. ఇక దీనిలోకి వెళ్ళి ఏమో నరాలకి వెళ్ళి ఏమో పంపుతారంట. పంపి దీనిలో ఏమైనా క్లాట్స్ ఉంటే తీసేస్తారు అవి. సో ప్రస్తుతానికైతే ఇది ఆపరేషన్ నడుస్తుందన్నమాట. సో 2 రోజులు ఆగవని చెప్పారు, ఎందుకంటే ఇది ఆరోగ్యశ్రీలో చేపిస్తున్నా. సో ఈ గవర్నమెంట్ కూడా స్పెషల్ thanks చెప్పాలి. ఆరోగ్యశ్రీ లేకపోతే మధ్యతరగతి కుటుంబాలు అనేవి కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి, లేకపోతే అక్కడికక్కడ చచ్చిపోతారు ఆరోగ్యశ్రీ లేకపోతే. ఇప్పుడు నువ్వైనా ఎన్ని పైసలు పెట్టలేము, నేనైనా పెట్టలేము. రేపటికైనా జరగచ్చు, జరగకపోవచ్చు. సో అందరు కూడా thank you very much, all of our support. So ఇది ప్రస్తుతానికి ఆరోగ్య పరిస్థితి అయితే మంచి లేదు. సో తర్వాత మాట్లాడదాం. సరేమ్మా. అదే అది ఆరోగ్యాన్ని కాపాడుకోరు మిత్రులారా. Moees Bhai సందేశం ఇదే, ఆరోగ్యం ఉంటేనే అన్నీ ఉన్నాయి. దయచేసి ఆరోగ్యాన్ని కాపాడుకోర్రి. ఇవాళ రేపు మంచి లేవు కాలాలు. ఎటుపోయినా సబ్స్క్రైబర్లకు, అండ్ నా ఫాలోవర్స్కి అయితే దోకా లేదు, మంచిగా ఏడవైనా బాగా మంది గుర్తుపట్టేస్తున్నారు. హాస్పిటల్లో కూడా, అపోలో హాస్పిటల్లో కరీంనగర్లో డాక్టర్లు కానీ దాంట్లో పనిచేసే సిబ్బంది కానీ అందరు వచ్చి మందలు ఇచ్చిర్రు. కానీ ఏం లాభం, అర్థమైందా? ఏం లేదు, సెలబ్రిటీ గిలబ్రిటీ ఏం లేదు. పైసా పైసా సంపాదించి పెట్టుకోవాలి. నేను లేపిన అడ్డమైన వాళ్ళ గురించి పైసా మొత్తం, కానీ ఇలా నాకే ట్రీట్మెంట్ కంటే పైసలు లేవు. అంటే పరిస్థితి అట్లా ఉంది, అప్పులు చేసే పరిస్థితికి వచ్చింది. అంటే ఎందుకు దోస్తాన్లా పైసలు ఉన్నాయి అనగానే మొత్తం చుట్టూ తిరుగుడే, ఇటు ఒక 10 మంది, ఇటు ఒక 10 మంది. పైసలు మన దగ్గర లేవనుకో, దగ్గర పక్క పండి ఎవ్వడు ఉండడు. ఒక అయ్యవాళ్ళు తప్పితే, పిల్లలు తప్పితే ఎవ్వరు ఉండరు. ఇది మీరు మంచిగా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు. దయచేసి నీ పక్క పొంటి నలుగురు చేరి నిన్ను జైలు కొడుతుర్రు, నువ్వు తోపు తురుమంటుర్రు అంటే మాత్రం నువ్వు పరమ బేకారు కానివి. ఇది గుర్తుపెట్టుకో. నీ దగ్గర పైసలు ఉన్నాయని తెలిసినాకనే, నీ దగ్గర కార్లు బంగ్లాలు ఉన్నాయని తెలిస్తేనే నీ పక్క పొంటి ఎవడైనా వచ్చి నలుగురు చేరుతారు. ఆ నలుగురు చేరంగానే నువ్వు పెద్ద తోపు అనుకొని మాత్రం ఫీల్ కాకు. పరిస్థితి నాకు అర్థమవుతుంది. ఇక్కడ ఎవ్వడు ఒక దోస్తుగాడు వచ్చింది లేదు, చేసింది లేదు. అంటే నా పర్సనల్గా ఉండేటోళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చేస్తారు వాళ్ళు. ఇక బాకీ సాలెగాళ్ళు ఎవ్వరు రారు. వాళ్ళు అంతే, ఖాళీ తాగుడు తినుడు ఉంటుంది. ప్రస్తుతానికి పరిస్థితి ఏంటంటే మనతో కూడా మాట్లాడుకుంటుందా. మనది ఎక్కడ జగిత్యాల?
జగిత్యాల.
ఇప్పుడు నీకు ఆరోగ్య పరిస్థితి ఎట్లుంది?
ఇప్పుడైతే దేవుని దయ వల్ల మంచిగా ఉంది.
ఓకే. దోస్తు వాళ్ళు ఎవరైనా వచ్చిరా?
దోస్తులు ఎవరు రారు. అమ్మ, నాన్న, అన్న, భార్య వీళ్ళే. మన ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు.
బయట ఎవరు రాడు.
ఎవరు రారు.
ఈ ముచ్చట తెలిసిందే, అందరితో బంద్ చేసి పాడదేంగి కదా, నా పని ఏదో నేను చేసుకుంటున్నాను. కానీ మీరు కూడా అర్థం చేసుకోరు అందరూ ప్లీజ్. మనకు మన కుటుంబం తప్పితే ఎవ్వరు రారు. ఇది జీవితంలో మీరు గుర్తుపెట్టుకోరు. ఓకే, బీర్లు,
స్మోకింగ్ బాగా డేంజర్, బాగా డేంజర్.
నేనైతే చెప్తున్నా, చేతులు ఎత్తి మొక్కుతున్నా, సలాం చేస్తున్నా, సంజో ఇవన్నీ ఏవి ఉండయి. స్మోకింగ్ అద్దు, బాగా డేంజర్ అంట అది. ఎప్పుడు తాగుతున్నామని చెప్పి ఇట్లా తాగిన ఎన్ని వీడియోలు తీసినా మీకు తెలియదా? ఇప్పుడు అనుమానం కలిగింది నాకు, దెబ్బ నొప్పి మామూలుగా వస్తలేదు, చెస్ట్ పెయిన్ నాకు. ఇది వేసినాక ఇంకేమవుతుందో, ఇంజోగ్రామ్ వేసినాక స్టంట్లు ఉంటే స్టంట్లు వేసుకోవాలి. ఇంకేమైనా ప్రాబ్లం వస్తే నా కుటుంబం ఏడికెళ్ళి తెస్తే, నేను మధ్యతరగతి కుటుంబం, నాకు నలుగురు పిల్లలు, నా పరిస్థితి వేరే ఉంది. ఇప్పుడు ఒకప్పుడు తిరిగేటప్పుడు తిరిగిన అందరితో అందరు వచ్చిర్రు, జమ అయ్యారు. కానీ ఈ టైంలో నాకు పరిస్థితులు బాగాలేదంటే ఎవరు వస్తలేరు. కానీ ఎవ్వరు రాకపోయినా పర్లేదు, నా అయ్య వాళ్ళ దీవెనలు నాతో ఉన్నాయి. నా అయ్య వాళ్ళు నాకు సాధించినంతసేపు నాకు ఏం కాదు. అండ్ నా పిల్లలు కూడా పెరిగేసిర్రు, ఇంకొక 5-6 సంవత్సరాలు అయితే అయిపోయి నా పిల్లలు కూడా చేతికి వస్తారు. బట్ ఏంటంటే అందరు కూడా ఈ సిగరెట్లు మందు తాగుర్రి, జీవితాలు అయితే ఖరాబ్ చేసుకోకుర్రి. ఇది తాగుడు ఎక్కువ అంటే కొంతమంది గలీజ్ గాళ్ళు చిన్న చిన్న పోరాల గాంజాయి అలవాటు చేస్తారు. ఇదే డేంజర్ రా సిగరెట్ తాగుడు అంటే, వాళ్ళ గాంజా తాగి వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తారు తాగిపించి. పరిస్థితి అర్థం చేసుకోరి, అందరు కూడా హ్యాపీగా ఉండుర్రి ప్లీజ్. ఏం జోలుకోకుర్రి, మీ పనులు మీరు చేసుకొని హ్యాపీగా ఉండుర్రి. ఏమంటావు? మనం చెప్పే మెసేజ్ ఇదే. ఇద్దరు కూడా ప్రాబ్లమ్స్లోనే ఉన్నాం మేము. ఈయన కూడా నా సబ్స్క్రైబరా?
సబ్స్క్రైబర్.
ఏ వీడియోలు చూసినా అన్న?
రీసెంట్ गांजा के डाले ना।
గాంజాయి గురించి. हाँ। ఓకే, నెక్స్ట్.
बहुत देखते रहता हूँ, అన్ని చూస్తూనే ఉంటా.
ఎప్పటి సంది చూస్తున్నావు?
ఒక సంవత్సరం కంటే ఎక్కువ.
ఇట్లా ప్రేమ అనురాగాలు అనేది ఎప్పుడైనా మనం సంపాదించుకోవాలి. హాస్పిటల్ పోయినా ఏడ పోయినా గుర్తుపడతారు. ఎందుకు? నా మంచి మాటలు, నా మంచి లెక్క ఇనుడు. నేను ఒక వీడియో చేసిన అంటే చాలామంది మారిపోతారు. నేను ఒక వీడియో చేసిన అంటే చాలామంది చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. నేను యూత్కి, ఈ మైనర్ పిల్లలందరికీ నేను చెప్పేది ఒకటే, నేను ఏదైతే సిగరెట్ తాగకుండా వీడియోలు పెట్టానో అవి డిలీట్ చేసేస్తా తొందరగానే. రెండో ముచ్చట ఏంటంటే, ఈ మూతబర్లు ఇవి కూడా పనికిరావు. కష్టపడుర్రి, కష్టపడితే నాలుగు పైసలు వస్తాయి కానీ లేకపోతే ఎవ్వి రావు. మా అయ్య ఆటో నడిపి కష్టపడి ఇల్లు కట్టి పెట్టిండు, ఇప్పుడు కూడా అదే ఇంట్లో ఉంటాను. కానీ ఇక్కడ నేను సంపాదించి పెట్టింది ఏం లేదు, ఒక మూతబరి తప్పితే. అది పనికిరాదు. ఏదో ఒక పని చేసుకొని బతకాలి. నాకైతే యూట్యూబ్ ఉంది, దీంతోనే బతుకుతా. సో ఎటువంటి నేరాలకు కూడా పాల్పడకుర్రి, క్రైమ్ చేయకుర్రి. మేబీ ఇది నా లాస్ట్ వీడియో కూడా కావచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు నేను ఆపరేషన్ ఉంది నాకు, ఇప్పుడు దీనికి స్టంట్ ఎత్తారంట, అది ఏమేమవుతుందో. సరే, నేను చెప్తున్నా అందరికీ, యూత్కి చెప్పే ఒకటే, మీరు అందరు మారుర్రి, మంచిగా ఉండుర్రి, అంతేగాని ఈ చెడు వ్యసనాలకు బానిస కాకుర్రి. ఈ క్రైమ్ జోలికి వాణ్ణి కొట్టుడు, వీని కొట్టుడు, వాణ్ణి పొడుచుడు, వీని చంపుడు, ఇవన్నీ ఏం రాదు. ఈ బిఎన్ఎస్ చట్టాలు వచ్చినప్పటి సంది శిక్షలు అయితే కఠినంగా అమలవుతున్నాయి. మీకు తెలియదు, ఏదో తాగిన మైకంలో పోయి వాణ్ణి కొట్టుడు, తాగిన మైకంలో ఈయన్ని గుచ్చుడు, తాగిన మైకంలో తలకాయలు పగలగొట్టుడు, తాగినాక వానితో ఏమవుతుంది, ఈయనతో ఏమవుతుంది, ఇవన్నీ బంద్ చేయర్రి. మీ జీవితానికి మీరే హీరోలు, మీ కుటుంబానికి మీరే హీరోలు. ఇవాళ రాత్రి జరిగిన సంఘటన నాతోని మామూలుది కాదు అది. సిరిసిల్లకెళ్ళి అంబులెన్స్లో వచ్చినా నేను. మా అమ్మ ఏడ్చుడు, నా చెల్లి ఏడ్చుడు, నా కొడుకులు ఏడ్చుడు, నాకు ఇదంతా ఒక బాధ, పెయిన్. సో మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోర్రి. ఇవన్నీ మనకు వద్దు. చెడు వ్యసనాలు ఉంటేనే జీవితం నాశనం అవుతాయి, లేకపోతే మీ జాగాలో మీరు మంచిగా ఉండేటోళ్ళే. బట్ అందరు మంచిగా ఉండాలి. అయ్యవ్వ చెప్పినట్టు వింటేనే మీ జీవితాలు బాగుపడతాయి. నేను ఇనలే, మా అవ్వ చెప్పి ఏడ్చి చెప్పినా ఇనలే, మా అయ్య చెప్పినా ఇనలే చిన్నప్పటి నుంచి. కానీ ఇలా బాధపడుతున్నా. కానీ కొంచెం వయసుకు వచ్చినాక నా ఎత్తు పిల్లలు నాకు అయినాక నాకు అర్థమైంది. అంటే వాళ్ళ మాటలు వింటే ఇలా బాగుపడుతుండే మా అయ్యవ్వ మాటలు అని చెప్పి నేను మస్తు చేసినా కానీ ఇనలే నేను. ఇక ఎన్ని చేసినా ఇనలే. బడికి పో అని చెప్పి ఉరుతుండే, ఏ బడి లేదు బిడి లేదు అని చెప్పి ఈ మూతబర్లు నడుస్తుండే నాకు. అంటే మా గల్లీలో గలీ సాలెగాళ్ళు పెద్దోళ్ళు సక్కా లేకపోతే పిల్లలు అట్లా తయారైనట్టు మేము అట్లా తయారైనాం. ఫస్ట్ మాకన్నా కొంచెం ఏజ్లో పెద్దగా ఉన్నోళ్ళు వాళ్ళు సక్కా లేక మాకు అలవాటు అయిపోయినాయి. వాళ్ళు మా గల్లీలో అదేంటి పత్తలాడు, పత్తలాడితే అది చూసి పోయి మేము పక్క పొంటి కూర్చున్నాం. గోటీలు ఆడేటోళ్ళు వాళ్ళ పక్క పొంటి పోయి మేము కూర్చొని చూసుకొని మేము గోటీలు నేర్చుకున్నాం. ఆ బొద్దిలో పైసలు వేసి కొట్టుడు, గోటీలు ఆడుడు, చిన్న అగ్గపెట్టె పత్తలాడుడు, ఇవన్నీ మా గల్లీలో ఒక ఫ్యాషన్ లెక్క ఉండే. అంటే ఆ పిడి పోయింది. ఇప్పుడు ఉన్న పిడి కొంచెం మంచిగా ఉంది. మా టైంలో మాత్రం వాళ్ళని చూసి మేము చెడిపోయినాం, బీడీలు తాగుడైనా సిగరెట్ తాగుడైనా. సో ఆడు నాకు ఫస్ట్ నేర్పినోడు వాడు ఇప్పటికైనా వాడు ముసలోడు అయిపోయాడు, కానీ నాకు ఇప్పటికీ నాకు అలవాటు చేసినోడు వాడు గుర్తున్నది నాకు.
అర్థమైందా? సో ఇవన్నీ అలవాట్లు మంచిగా కాదు. ఇప్పుడు ఈ తమ్ముడే ఉన్నాడు, ఒక ముచ్చట చెప్తున్నా. ఇప్పుడు నేను సిగరెట్ తాగు అని చెప్పి నేను నాకు క్లోజ్ అయిపోయినాక సిగరెట్ తాగు మామ అంటే ఫస్ట్ ఈయనకి బుద్ధి ఉండాలి, తాగితే నేను భయంగా కలిసిపోతా. కానీ దోస్తాను ఏం చేస్తా అంటే అడిగితే అబ్బాయి తాగుతుండు నేను కూడా తాగుతా అంటే ఈయనకి నేను తాగమంటున్నా అన్నప్పుడు వీడు ఏం చేయాలంటే, అరే మోయిస్గా నువ్వు వీక్రా, నువ్వు చెప్పేది తప్పు, నీ దోస్తానే కరెక్ట్ లేదు అని చెప్పి దెంగే అని చెప్పాలి. అంతేగాని ఈ దోస్తు గారు తాగిపోమంటున్నాడు మా అమ్మ తాగుదాం, మా అమ్మ మీరు కూడా తాగుదాం అని చెప్పి ఇవన్నీ అద్దు. దయచేసి నేను చెప్తున్నా యూత్కే ఇది ఓన్లీ. ఎందుకంటే అర్థం చేసుకోరు, ఇవన్నీ మనకు ఎవి పనికిరాని ముచ్చట్లు. దోస్తాన రాదు, ఏది రాదు. నీ అయ్యా, నీ అబ్బా అండ్ నీ ఇద్దరు ఫ్రెండ్స్, ఇద్దరే ఒకరు ఫ్రెండ్స్ వాళ్ళు అత్తే వస్తారు, అది కూడా లంగనా కొడుకులు ఉంటే వాళ్ళు కూడా రారు. ఓకే, రెండు మన పిల్లలు, మన భార్య, ఇవి తప్పితే వాళ్ళ భార్య బద్మాష్ అయితే అది కూడా రాదు. మంచిది ఉంటే మనకు ఆపద ఉందంటే వస్తుంది. అది బద్మాష్ ముందు ఉంది, దాని తలకాయ పని చేయలేదు అనుకో, అది సచిన రాదు, వీడు చచ్చిన ఆడు పోడు, ఆడు చచ్చిన ఈడు పోడు, ఇది వేరు ముచ్చట. సో ఎప్పుడైనా పిల్లలు, మన పిల్లలు, మన అయ్యవలు, మన కుటుంబంలో కొంతమంది ప్రేమానురాగాలతో ఉండేటోళ్ళు వాళ్ళే పనికొస్తారు, కానీ మిగతా అదర్వైజ్ ఎవరు పనికిరారు. సో స్టార్ట్ అయితే అవుతుంది ఇప్పుడు, ఎప్పుడైతే తెలియదు. ఇక ఆరోగ్యశ్రీ ఏం కావాలి, అప్రూవల్ కావాలి. ఆరోగ్యశ్రీ అప్రూవల్ అయినాక అప్పుడు నాది ఇక చాలా అవుతుంది ఇక ట్రీట్మెంట్. సో ఎంత మాట్లాడుతున్నా ఇక మాట్లాడడం కూడా సల్లటి చెమటలు వస్తున్నాయి, అంటే ప్రాబ్లం ఉంది బాడీలో. సో మునుపటి లెక్కదైతే ఏం ఉండదు. నేను అందుకనే చాలా రోజులు అని చెప్పుకుంటాను వస్తున్నా, అద్దు తాగుడద్దు చేసినద్దు, నీకు పెయిన్ వస్తుంది. సో డాక్టర్ దగ్గరికి అయితే పోతాయి. ఇక్కడ చూడొచ్చు ఏమేమి ఉన్నాయి మీల్స్లో చూద్దాం మనం. Apollo Reach Karimnagar, ఎందుకంటే మన డిస్టిక్ ఇది కాబట్టి. ప్రస్తుతానికి దీనిలో ఏమేమి ఉన్నాయంటే ఏంటిదంటే ఇది టమాటా, బెండకాయ గిట్ల ఉన్నాయి, ఇది చారు, సారీ పప్పు, అండ్ నెక్స్ట్ వచ్చేసి పెరుగు. నేను 2 రోజులే అన్నం తినాక దాదాపు ఫుల్ ఆకలి మీద ఉన్నా. టేస్ట్ అయితే not bad, but దీనిలో చికెను మటన్ ముక్కలు లేవని ఒక బాధ ఉంది. ఆమ్లెట్లు లేవు, కోడిగుడ్లు లేవు, ఇవి లేవు.
ఏమీ లేవు.
ఓకే, not bad, food కూడా మంచిగా ఉంది. Apollo Reach Hospital Karimnagarలో ఉన్నాను నేను, అర్ధ గంటలే మంచిగా ఉంది, ఎగ్దమ్ ఉంది ఫుడ్ కూడా. ఏం మొన్నటిదాకా మొత్తం ఛాతీలో మంటనే. దీనిలో కూడా కారం ఎక్కువ ఉంది కదా.
ఉన్నాయి.
జీవితంలో ఎవరైనా సరే 30 సంవత్సరాలు దాటినాక ఏం పీకలేం మనం, గుర్తుపెట్టుకోరు. ఏదైనా పీకానంటే 25, 35 సంవత్సరాల లోపే నువ్వు ఎంత ఎంజాయ్ చేసినా, ఏం చేసినా, 30 దాటినా అంటే నీ బతుకు బస్ స్టాండ్. ఇది మర్చిపోకు, అర్థమైందా? నాకైతే 30 సంవత్సరాలకి ఎందుకు ఇంత చిన్న వయసులో నాకు యాంజియోగ్రామ్ చేయాల్సిన అవసరం ఏముంది అంటే, నేను తినే పదార్థాలు, నేను తినే తిండి, నేను తిరిగే చెడు సావాసాలు, రాత్రిపూట తిరుగుడు, ఆ గద్దెల మీద కూర్చొని మీటింగ్ పెట్టుడు, ఇవన్నీ చేయబట్టే ఇవాళ హాస్పిటల్ గతి పట్టింది. ఇంకా ఏమైనా కావచ్చు, చెప్పలేము. ఇది పెద్ద డేంజర్ ఇప్పుడు నాకైతే. కానీ ఈ వీడియో అప్లోడ్ అయిందంటే నేను బతుకున్నా అన్నట్టు, లేకపోతే మాత్రం చనిపోయినట్టే, అర్థం చేసుకోరి. సో thank you. Sinu, మరి ఈ ముచ్చట నన్ను ఎవరు అడుగుతలేరు అంటే మనం అందరు ఏమనుకుంటారంటే బండాయుడు అనుకుంటారు. కాదు, నేను కూడా మనిషినే, నేను కూడా ఒక తల్లి బిడ్డనే, మీ లెక్కనే నేను. సో వీడియో రన్ అయితేనే ఉంది, చూస్తూనే ఉండు. సిస్టర్.
మీది స్కిన్ హార్డ్ ఉందండి.
Okay, okay. మెల్ల, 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 డౌన్ చేయకండి. 12 గంటలకి ఈరోజే తీసుకొచ్చి ఇచ్చిర్రు. పెయిన్ ఎక్కువ అవుతుందని చెప్పంగానే ఎమర్జెన్సీలో తీసుకొచ్చి పెట్టేసారు అన్నమాట. అప్పటి నుంచి లేదు ఈ చేతి. వీళ్ళ కుటుంబాలపై అల్లాహ్ కృప ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ నా కుటుంబంలో కూడా ఇదే పరిస్థితి. హాస్పిటల్లో చూడుర్రి, రాత్రిపూట పేషెంట్ లోపట ఉంటే వీళ్ళు బయట ఎట్లా పండుకుంటారో మీరు చూడొచ్చు అంతా. అంటే ఒక కుటుంబాలకు సంబంధించింది, మనోళ్ళే వస్తారు, బయట వాళ్ళు ఎవ్వరు రారు. దయచేసి అయ్యవారికి విలువీర్రి, భార్య పిల్లలకు విలువీర్రి, బయటోడు ఎవ్వరు రాడు. వీళ్ళు చూడుర్రి, రాత్రంతా వాళ్ళకి ఎన్ని కష్టాలు పాపం. లోపల పేషెంట్ మంచిగానే ఉంటారు కానీ వీళ్ళకి బాధ. సోఫా అంట, ఇంతవరకు చూడలేదు. అపోలో సోఫా, బట్టలు, టాబ్లెట్లు తీసుకొచ్చి వేసిర్రు. అంటే ఆపరేషన్ ముందు ఇవన్నీ ఉంటాయి కావచ్చు నాకు తెలిసి.
రాగి. ఎమర్జెన్సీ గోళీలు. ఒక్కడు కూడా ఉండదు, అన్ని Apollo. Apollo tablets, Apollo soap, Apollo dress, Apollo food, Apollo tiffin, each and everything పేషెంట్కి అన్నీ అపోలోనే. పైసా ఖర్చు అవుతుందని అనుకుంటాం, కానీ ట్రీట్మెంట్ అయితే మంచిగా అవుతుంది.
सही बात, अच्छा है।
పైసా గయా तो गया మగర్ ట్రీట్మెంట్ हो रहा. మనిషి పానం కన్నా విలువ ఏం లేదు. మనిషితో అన్ని. ఇప్పుడు నాకేమైనా అయిందంటే నా అయ్య వాళ్ళు బాధపడతారు, నా భార్య పిల్లలు బాధపడతారు, అందరు బాధపడతారు, నాకు తెలిసిన వాళ్ళు, నా సబ్స్క్రైబర్స్ కూడా బాధపడతారు. కానీ ముచ్చట ఏంటంటే పైసలు పోతే పోని, కానీ ఇక్కడ ట్రీట్మెంట్ అయితే మంచిగా అవుతుంది, జబర్దస్త్ ట్రీట్మెంట్. 24 అవర్స్ అబ్జర్వేషన్లో పెడుతుర్రు. Apollo Reach Hospital Karimnagar ఉన్నా నేను. బట్ ఇంకో నిజం కూడా చెప్పాలంటే ఫస్ట్ పైసా సంపాదించుకోవాలి. బాగా తప్పు చేసిన నేను, పైసా సంపాదించుకోక. అందరికీ అవకాశాలు ఇచ్చిన, అందరు మంచిగా బతుకుతుర్రు. కానీ నాది నేను చూసుకోలే, నా భార్య పిల్లల గురించి నేను ఆలోచించాలి, నా దోస్తుగాలు దోస్తుగాలు అనుకుంటా పోయినా. కానీ ఈ కానించి రాసి పెట్టుకోర్రి, పైసా కోసమే బతుకుతా. ఆ పైసలు 10 మందికి హెల్ప్ చేసినందుకు కూడా బతుకుతా. అంతేగాని వీళ్ళకి పెడితే, దోస్తులకు పెడితే మాత్రం రూపాయి రాదు. క్లియర్ కట్గా చెప్తున్నా. అదే 10 రూపాయలు ఈ వీళ్ళకు 1000 రూపాయల బిల్ కాదు, 10,000 బిల్ తప్పించిన విశ్వాసం ఉండదు వీళ్ళకు. అదే 1000 రూపాయలు తీసుకుపోయి అన్నం గరీబోళ్ళకు పెట్టు, ఆ సచ్చేదాకా జీతే రహో బేటా అంటారు. గుర్తుపెట్టుకో ప్రతి ఒక్కడు, దయచేసి అర్థం చేసుకొని. సో ఇదన్నమాట. సో ఇంకా నడుస్తుంది ట్రీట్మెంట్, 4 రోజులు ట్రీట్మెంట్ ఉంది ఇంకా.
నిండుతాను. పేషెంట్ ఉన్నారు ఎంతసేపు? అందరు మా వాళ్ళే వచ్చారు, మా వాళ్ళు. కరీంనగర్ బ్రదర్ మీరు?
సిరిసిల్ల.
నాకు మంచిగా.
ఎంత అన్నాను?
ప్రస్తుతానికైతే నాకు ఒక కొత్త దోస్తు, నా బెడ్ మేట్ అన్నట్టు, పక్క పొంటి బెడ్ మేట్ కలిసిండు నాకు. అన్నది ఇల్లంతకుంట మండలంట, రాయకన్పేట అన్న. హాస్పిటల్ కాడ దోస్తానా, జైలు కాడ దోస్తానా, ఎప్పుడు కూడా విడిపోదు. ఏడైనా గుర్తుపడతాం. ఇప్పుడు ఉంటే బాధలు ఉంటాం, అప్పుడు కూడా బాధలు ఉంటాం మనం. సో ఎటువంటిది అన్నట్టు అన్న, ఎక్కడ మనది?
వేల మంది ప్రాణాలు కాపాడుతున్నారు, చచ్చిపోయి కూడా బతికిస్తుండ్రు చాలా మంది. ఇప్పుడు ఈయన ఆరోగ్యశ్రీలో జాయిన్ అయ్యిండు, నేను కూడా ఆరోగ్యశ్రీలో జాయిన్ అయినా. కానీ ఇప్పటి అయితే వేరే ఉన్నాయి, కానీ ఒకప్పుడు ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ ప్రభుత్వమే. నేను తెలంగాణ బిడ్డను మాట్లాడుతున్నా, ఆంధ్ర బిడ్డకు చేతులెత్తి మొక్కిన తక్కువనే వైఎస్ రాజశేఖర రెడ్డికి. అటువంటి లీడర్ని నేను ఇంతవరకు చూడలేను అన్నా. లేకపోతే ఎంతమంది గరీబులు చచ్చిపోతారన్నా.
లేకపోతే నాన్న చచ్చిపోడా?
మరి
ఎట్లా బతకాలని లేనాడైతే మొత్తం
చచ్చిపోడన్నా, ప్రాణాలు వదులుడేగా, బతికేటోడు కూడా చచ్చిపోడే పైసలు ఉంటాయి అన్నట్టు.
అంతే.
సో నిజంగా దిల్సే సలాం వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి సాబ్. ఆరోగ్యశ్రీ నువ్వు పెట్టడం వల్ల చాలా మంది గరీబులు బతుకుతుర్రు. 108 పెట్టడం వల్ల అంబులెన్స్లకు పైసలు పెట్టలేక పరిస్థితి, చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. అటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి నువ్వు ఎక్కడున్నావు కానీ నువ్వు స్వర్గంలోనే ఉంటావు 100%. ఎందుకంటే 108 అని చెప్పేసి గరీబోళ్ళకు వాహనం ఇచ్చినావు, 5 నిమిషాల కుయ్ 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 వచ్చేటట్టు ఆరోగ్యశ్రీ చేసినావు. 5-10 లక్షల దాకా మాకు ఎటువంటి ఏదైనా కానీ ట్రీట్మెంట్ జరిగేటట్టు నువ్వు ఉంటే మాత్రం, అందుకనే నీకు అందరు గుడులు కడతారు. ఉన్న ముచ్చట వైఎస్ఆర్. దిల్సే సలాం YS Rajasekhara Reddy. I'm from Telangana బిడ్డ. Mohammed Moiz Pasha, 108 Karimnagar Apollo hospital ఉన్నాం అన్నట్టు. మధ్యాహ్నం ఫుడ్ వచ్చింది. మూడు రకాలు అయితే వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మూడు రకాలు ఉన్నాయి అన్నట్టు చూడొచ్చు. ఘోరంగా నిద్రపోతున్నా, గంటలు గంటలు నిద్రపోతున్నా. అయితే ఎవ్వరు అవసరం లేదు, నేను ఉంటా అని చెప్పేది తల్లి. అర్థం చేసుకోరు ఈ ముచ్చట. తల్లి లేనిది ఏది లేదు. తల్లి ఇంకా నాకు 6 నెలలు కాదు, ఇక్కడ సంవత్సరం ఉన్న మా అమ్మ ఉండేటట్టు ఉంది ఇక్కడ. కానీ ఎవరు ఉండరు. ఎవరిని నమ్మకుర్రి, ఏ ప్రాపర్టీలు కూడా ఎవరి పేరు మీద పెట్టకుర్రి. పెట్టుకుంటే మీ పేరు మీద పెట్టుకోర్రి, లేకపోతే మీ అవ్వ పేరు మీద పెట్టుర్రి. అదర్వైజ్ వేరే పెట్టకుర్రి. ఎప్పుడు ఎప్పుడు చంపేది ఎవరు తెలియదు. ఇది డే 2 అన్నట్టు ఇది. అంటే ఇది ఎట్లా అంటే ప్రతి ఒక్క రోజు ఒక గుణపాఠం అవుతుంది హాస్పిటల్లో నాకు. నిన్న ఒక రకంగా గడిచింది రోజు, ఇవాళ డే 2, ఇవాళ ఒక రకంగా నడుస్తుంది. ఇవాళ చిన్నగా పెట్టిన ఈ స్టేటస్ ఏమైందని చెప్పి మా తమ్ముళ్ళు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి ఏడుతుర్రు. మా బుజ్జుగాడు, నా తమ్ముడు గాడు నాకన్నా ఎక్కువ వాడు ఇంకా నాకు. వాడు ఇవాళ ఫోన్ చేసి ఏడుతుండు స్టేటస్ చూసి, "క్యా హువా రే భయ్యా, హైదరాబాద్ పంపా నడు" అని చెప్పి. ఇట్లా ప్రేమలు అనేటివి ఇసువంటి టైంలో తెలిసిపోతున్నాయి కొన్ని కొన్ని. సరే, కంటిన్యూ చేద్దాం. ఇక ఫోన్ ఎన్ని వస్తాయి ఏం కథ లాస్ట్ దాకా అన్ని స్క్రీన్ షాట్ తీసి పెడతాను. Thank you, thank you very much. जो भी अल्लाह का करम है. బిస్మిల్లా.
కొద్దిగా బయట కనబడదు.
వామ్మో, గాడ బయట తీస్తారు, ఎందుకు బాగా.
కాదు, అది పక్కన వాళ్ళు
పెట్టేటప్పుడు కన్నా తీసేటప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది అమ్మతో చెప్తున్నా.
అవునా? కూర్చో. ఆడ కూడా కూర్చోరే, గిట్ల పడితే గిట్ల కొట్టి గిట్ల చేసి గిట్ల పెట్టారు.
సో ఇక్కడ మాత్రం సిబ్బంది మాత్రం, అపోలో సిబ్బంది మాత్రం బ్రహ్మాండంగా పనిచేసి ఉన్నంతసేపు మంచి అంతా బ్రహ్మాండంగా ఉంది. So thank you sister.
Thank you sir, thank you.
హాస్పిటల్కి వెళ్ళి డిశ్చార్జ్ కాకు కాకు అని చెప్పి డాక్టర్లు చెప్పిన, నర్సులు చెప్పిన, ఎవరు చెప్పినా వినకుండా టాబ్లెట్లు వేసుకోగానే కొంచెం తప్పుకోగానే ఇక నేనే పెద్ద తోపు లెక్క ఎట్లా పోతున్నానో చూడుర్రి. ఇక అమ్మతో చెప్తున్నా, డాక్టర్ దగ్గర పోతున్నాం, హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి. మా అమ్మ కూడా ఉంది. పోగానే తొందరగా డిశ్చార్జ్ అవుతున్నాం అంటే తీసుకుపోయారు. కానీ డాక్టర్ చెప్పిన మాట నేను వినలే. కానీ మళ్ళీ ఒక్కరోజు తిరగకముందే మళ్ళీ వచ్చి పడ్డా లోపల. నిజంగా ఈ పరిస్థితి ఎవరికి రావద్దు. ఇక పక్క పండి పోతున్న సిస్టర్ చెల్లె, నిజంగా ఒక సొంత అక్క చెల్లెలు కూడా చూసుకోరు ఈ హాస్పిటల్, అపోలో హాస్పిటల్లో అంతా మంచిగా చూసుకుంటుర్రు. కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా కానీ ట్రీట్మెంట్ మంచిగా ఉంటుంది. హైలైట్ హాస్పిటల్ అసలు కరీంనగర్ Apollo Reach అంటే Apollo Reach ఉంది నిజంగా గ్రేట్. మాత్రం మంచిగా చూసుకున్నది ఆ టైంలో, ఫుల్గా చెప్తున్నా. ఎందుకంటే రాగానే రిసీవ్ చేసుకున్నారు మంచిగా. అంటే ఆరోగ్యశ్రీ అని చెప్పి ఆరోగ్య మిత్ర అని చెప్పేసి ఇక్కడ రాగానే తొందరగా ఇటుకెళ్ళి పైకి పోయినాం అన్నారు. సో thank you. ఇదే చూడొచ్చు మొత్తం. మిత్రుడు ఇదివరకు నా వీడియోలో కూడా ఉన్నాడు. ఒక ఫోన్ చేసిన, రాజు గారు తొందరగా పట్టుకొని రా, చార్జర్ పట్టుకరా అంటే పట్టుకొని వచ్చిండు. నా సబ్స్క్రైబర్, నా డైహా తీసుకొచ్చిన చార్జర్
తీసుకొచ్చాను.
జర వీడియో తీయకండి, జర వీడియో తీయకండి, లేడీస్ ప్రాబ్లం.
నాన్న. ఏ మా సబ్స్క్రైబరే చార్జర్ పట్టుకొని వచ్చిండు.
అట్లా కాదు, వీడియో మేడం వాళ్ళు అట్లా ఇప్పుడే చెప్పింది.
నేను ఎవరికి తీయ అవసరం లేదు నాకు అలా. సో ఫైనల్గా చార్జర్ తీసుకొని వచ్చిండు. ఎన్ని కిలోమీటర్ల నుంచి వచ్చినావు?
ఇక్కడ 5 కిలోమీటర్లు.
ఐదా? నేను మూడే అనుకున్నా. 5 కిలోమీటర్ల నుంచి. రాజు అంటే చాలా నాకు బాగా దగ్గర, అంటే ఒక దోస్తు లెక్క నా సబ్స్క్రైబర్ నా ఫాలోవర్గా పరిచయం నువ్వు, అంతేనా?
అంతే అన్న.
అటువంటిది ఒక సొంత తమ్ముడు కన్నా ఎక్కువ. అంటే ఈ కరీంనగర్లో ఇప్పుడు మనకు చార్జర్ ఎమర్జెన్సీ తెచ్చేటోళ్ళు ఎవరు లేరు, ఫోన్లో ఛార్జింగ్ లేదు. ఫస్ట్ ఇది తెచ్చిందంటే ఒక దగ్గర ఉన్న వాళ్ళే వస్తారు. ఈయన 5 కిలోమీటర్ నుంచి చార్జర్ ఏమవసరం తీసుకొచ్చుడు. సో ఇదన్నమాట ప్రేమ. టైంకి అయితే తీసుకొచ్చి ఇచ్చినావు, thank you very much. ఇటువంటి సబ్స్క్రైబర్లు ఉండబట్టే నేను బతుకుతున్నా ఇంకా. సో ఈ ప్రేమ మీరు అందరూ కూడా కంటిన్యూ చేయరు. సో ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ అవుతుంది. లాస్ట్కి అయితే ఈ ట్రీట్మెంట్ మొత్తం ఓడిసిపోయినాక సీదా ఇంటికి పోతామో లేకపోతే పైకి పోతాం తెలియదు. ప్రస్తుతానికి అయితే నడవాలి అంతే. అట్లా ఎందుకంటే మరి ఏం చేస్తామే. సో అన్న నేను ఎమర్జెన్సీలో వచ్చినప్పుడు స్పాట్లా అన్న రాగానే నాకు బ్లడ్ తొందరగా తీసేసి తొందరగా చెకప్ చేయించి తొందరగా తీసుకొచ్చి రిజల్ట్ ఇచ్చినావు అన్న, thank you అన్న. మొన్న ఎన్నింటికి వచ్చిన అన్న రాత్రినే?
మా అవుతానా? 4:30, 5.
4:30 5 గంటల ప్రాంతంలో సిరిసిల్ల నుంచి అంబులెన్స్లో వచ్చినా నేను. అప్పుడు రాగానే అన్న రిసీవ్ చేసిండు. నా వీడియో చూస్తాను, సబ్స్క్రైబరేనా?
చూస్తానా? అవునా?
Okay, thank you. ఇక్కడ అపోలోలో సిబ్బంది మంచిగా పనిచేస్తున్నా దానికి కారణం కూడా అన్న కూడా ఒకటే.
ఓకే అన్న, thank you.
ఆ రాత్రి కూడా తొందరగా రిసీవ్ చేసుకున్నారంటే ఓకే అన్న,
Okay, thank you, thank you, thank you అన్న. Thank you అన్న.
thank you, thank you very much అన్న. ఓకే, సో ఫైనల్గా అయితే ట్రీట్మెంట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక వెళ్తున్నాం. లాస్ట్ మా అన్న సబ్స్క్రైబర్ అన్నట్టు, అన్న ఫస్ట్ రాగానే మందలిచ్చిండు అన్న. సో ప్రస్తుతానికి అయితే ఇదన్నమాట. ఇక గోయింగ్ టు హోమ్. అన్నీ సక్సెస్ అయిపోయినాయి, ఆరోగ్యం గిట్ల అంతా ఓకే ఉంది. అపోలోలో పర్లేదు, super duper duper. So thank you very much అందరు కూడా. ఆరోగ్యశ్రీ మాత్రం దీనిలో మంచిగా వర్తిస్తుంది. ఆరోగ్యశ్రీ ఉన్నోళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి రావచ్చు, ఎందుకంటే గరీబోళ్ళ పాటికైతే ఇది మంచిగా ఉంది, ఎగ్దమ్ ఉంది. ఆరోగ్యశ్రీ పరంగా మాత్రం Apollo Reach Hospital Karimnagar super. కానీ క్యాష్ పరంగా మాత్రం లిక్విడ్ రేట్ అది ఉంటే మాత్రం కొంచెం ఎక్స్పెన్సివ్ రేట్లు ఉన్నాయి. ట్రీట్మెంట్ కూడా అట్లా ఉంది. సో సూపర్, మొత్తానికైతే మంచిగా ఉంది Apollo Reach. అమ్మ జన్మనిస్తుంది, అపోలో పునర్జన్మనిస్తుంది అన్నది నిజం, వాస్తవం. ట్రీట్మెంట్ అయిపోయింది, అంతా ట్రీట్మెంట్ కంప్లీట్ అయింది. కానీ మధ్యతరగతి కుటుంబం వాళ్ళు మాత్రం వీడికి రాకుర్రి. ఓకే, ట్రీట్మెంట్ అయితే మంచిగా జరిగింది, చాలా హ్యాపీగా ఉన్నా. సో అందరు thank you very much. So ఫైనల్గా like, comment, share and subscribe, turn on the bell icon every update. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఆరోగ్య పరిస్థితి అయితే మంచి లేదు, ఒక వారం 15 రోజుల దాకా సెట్ అయ్యే పరిస్థితి లేదు. Thank you very much. So ఫైనల్గా దోస్తులు, తమ్ముళ్ళు, ఈ మొత్తం ఏం జరిగింది, మళ్ళీ డబల్ డబల్ హాస్పిటల్ రావడం జరిగింది. ఇది మీకు పార్ట్ 2లా కనబడుతుంది, అపోలో హాస్పిటల్కి సంబంధించింది. సో పూర్తి వీడియో ఇప్పుడు చూసిరుగా, ఇప్పుడు నెక్స్ట్ వీడియో మాత్రం మామూలుగా రాదు. టోటల్ ఆపరేషన్ ఎట్లయింది, ఏం కథ అనేది ఉంటుంది. చూడుర్రి, నన్ను దీవించుర్రి. Moees Bhai అనేటువంటి ఇప్పుడు నెగిటివ్ చూసుడు బంద్ చేయరి. ఇంత బాధపడుతున్నా, ఇంత నరకం అనుభవిస్తున్నా అంటే ఆషామాషి కాదు. సో నెక్స్ట్ వీడియో గురించి వెయిట్ చేయరి. Thank you.